హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డేకి బాగా నవ్వు వచ్చిన స్టేటస్ ఇది. లాస్ట్ ఇయర్ బర్త్డే పిక్స్ ఇవి. Hi friends, welcome to my YouTube channel my kids my life journey. Hi friends, ఎలా ఉన్నారు మీరందరూ? ఇది నా బర్త్డే, లాస్ట్ ఇయర్ బర్త్డే pics ఇవి. మెమరీగా ఉంటుందని వీడియోలో అలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అయితే మా పిల్లలు అనుకోకుండా సర్ప్రైజ్గా ఈవినింగ్ పార్టీ ఇచ్చారు. అంటే పార్టీ అంటే కేక్ కట్ చేశారు. మా పెద్దమ్మాయి కేక్ కట్ చేసి కేక్ తెప్పించి నాకు ఒక చిన్న సర్ప్రైజ్ చేశారు. మా పిల్లలందరూ కలిసి కళ్ళు మూసి గదిలో తీసుకెళ్ళి బెలూన్స్ ఇవన్నీ డెకరేషన్ చాలా బాగా చేశారు వాళ్ళు. ఆ వీడియో అంతా నేను క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే వీడియో తీసింది వేరే వాళ్ళు. నేనేమో పిల్లలు అలా చేయటం అది చూసే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. పిల్లలు కదా, వాళ్ళు అలా చూసి అలా చెయ్యాలనుకున్నారు. ఆ వీడియోస్ వేరే వేరే వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, అమ్మకి ఇలా సర్ప్రైజ్ చెయ్యాలని వాళ్ళకి ఒక ఆలోచన వచ్చింది. అదే నాకు హ్యాపీ అనిపించింది. ఇవేమో చూసారా, బుట్టడు గులాబీలు నా కోసం ఎలా తెచ్చిందో మా చెల్లి, మా పెద్ద చెల్లి.
రుబీనా, ఒకసారి ఇలా రా రుబీనా, ఇలా రా. ఫేసులు పడకుండా అటువైపు పక్క నువ్వు పట్టుకో. నువ్వే కదా పట్టుకోవాలి.
బుట్టడు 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 గులాబీలు
అలా ఇది పట్టుకోవాలి, నువ్వు పెద్దమ్మ పట్టుకుంటుంది, నీకు పట్టుది.
ఏ బాబాయ్ వాళ్ళది కదా.
బర్త్డేకి విషెస్ చెప్పడానికి మన చెట్టుకి కాసిన మొత్తం అన్ని పువ్వులు కోసి మరీ తెచ్చారు.
జస్ట్ చేతులు తీసుకో శాంతి, నేను గాజు వేసుకోలేదు.
ముందు రోజు అనుకోకుండా వీళ్ళు 4 గులాబీలతో వచ్చి ఆ రోజు అన్నట్టు అనుకొని వీళ్ళు ఆ రోజు ముందు రోజు కూడా మొత్తం 3
ఇలా పెట్టుకో.
రారా నువ్వు దాన్ని తీయమను, నువ్వు రావే.
రోజులు బర్త్డే విషెస్ చెప్తూనే ఉన్నారు. అసలు బర్త్డే రోజు ఇదనమాట, బుట్టడు గులాబీలు తెచ్చి చెప్పారు సాత్విక వాళ్ళ మమ్మీ.
వాళ్ళు తీరు, వద్దు వద్దు, వాళ్ళు తీసింది సరిగ్గా రాదు.
చేతి తీస్తున్నట్టు
గులాబీలు చాలా ఫ్రెష్ గులాబీలు అనమాట. బర్త్డే విషెస్ చెప్పారు. అది వీడియోలో మెమరీగా ఉంటుందని అలా వీడియో తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఇలా వచ్చి ఇలా పేరు.
ఇవి ప్లాన్డ్గా తీసుకోలేదు కదా, అందుకని ఇలాగా నిలువుగా ఒకసారి అడ్డంగా ఒకసారి వీడియోలు తీశారనమాట మా వాళ్ళు.
జడ వేయకుండా ఇది.
ఏదైనా ఇలా ఒకళ్ళు విషెస్ చెప్పడం అనేది మనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. నేనైతే నాకున్నంతలో ఎవరికైనా ఒక సర్ప్రైజ్గా ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటాను నేను. అది గిఫ్ట్స్ అయినా, పెళ్ళి బర్త్డేలైనా, మ్యారేజ్లో అయినా సరే విషెస్ చెప్పడం ఒక సర్ప్రైజ్గా ఏదో ఒకటి చేయాలనే థాట్ ఉంటుంది. నాకున్నంతలో నేను ఏదో ఒకటి అలా చేస్తాను. కానీ నా బర్త్డేకి ఇలా ఈ సంవత్సరం అయితే చాలా స్పెషల్గా విషెస్ అనమాట ఇవి. ఫస్ట్ చూశారు కదా, ఆ కొటేషన్ అయితే చాలా నవ్వుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టాను ఫ్లవర్స్. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. మా పిల్లలు అయితే మాత్రం చాలా సర్ప్రైజ్గా పట్టించారు. ఇక్కడ మా అమ్మగారి బ్లెస్సింగ్స్ అనమాట. ప్రేయర్ చేయించుకొని సేమియా తినిపించి పెట్టుకున్నాను.
ఆమేన్.
మా మేనగోళ్ళు కూడా ప్రేయర్లో పార్టిసిపేట్ చేసిందనమాట. ముసుగు ఏం వేసుకోవాలో తెలియక తన ఫ్రాక్ని ఇలా వేసుకుంటుంది, అదే అక్కడ కామెడీ.
ఏం ముసుగేసుకోవాలో తెలియక.
దానికి తినిపించు. దాని మూత అట్టుకుని వెళ్ళి ఇంక అందులో ఎడేస్తుంది. ఇది ముసుగేసుకోవడం అవసరమా మరి? గౌన్ తీసుకుని ఇలా ముసుగేసేసుకుంటుంది. నువ్వు తినమ్మా, నువ్వు తినమ్మా, నువ్వు తా.
తిను అను. తాగి ఇలా పట్టుకుని బాగా తాగి. ఎంత కంగారు అయిపోతుందో, ఆకలి ఒకటేస్తుందో.
బాగుంది కదా, బాగుంటున్నాను. బాబా బాగుందా కేతు? బాగుందా? గాజు కప్పు అది బాగుందా? ఇంకా బర్త్డే నాదా నీదా తినేతనా?
అత్తకి తినిపించు, అత్తకి తినిపించు,
హ్యాపీ బర్త్డే. తినిపించు, తినిపించు, స్పూన్తో తినిపించు, తినిపించు.
అత్తకి తినిపించు. ఫోటో తీస్తా, తినిపించు. మరి పోతుంది పోతుంది పోతుంది.
వదిలే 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 వదిలే.
అత్త కొంచెం పెట్టు, అందులో రావట్లేదు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
అత్తకి ఫోటో ఫోటో తీస్తాడు. ఈసారి చేతితో ఎక్కువ వచ్చేస్తుంది.
Thank you. బాగుందా?
వెళ్ళిపోక గిన్నె.
Happy birthday to you, happy birthday to you. Video ఇది ఎంత వచ్చిన వీడియోలో నేను బొకేలు పెట్టుకుని కవర్ చేసుకోవాలి మళ్ళీ. మొన్న అంటే దాస్తా.
చేసాడు.
మా పిల్లలు హడావిడి స్టార్ట్ ఇక్కడి నుంచి. కేక్ తెప్పించారు.
Thank you.
మా అమ్మాయి కేక్ తెప్పించిందంట, అందుకే స్పెషల్గా విషెస్ చెప్పాలి అని. మా
<laughs> Thank you. కీర్తన ఏది?
కీర్తన అక్కడ ఉందో, కీర్తన తీసుకుని రారా.
Happy birthday to you.
Thank you.
అక్కడే ఉండి ఇస్తుంది.
కీర్తన తీసుకుని రండి.
Happy birthday to you.
మా రూబీని వేసిన డ్రాయింగ్ కూడా ఉంది చూడండి టేబుల్ మీద.
రే కీర్తన తీసుకుని రండి రా.
హ్యాపీ బర్త్డే అత్త అని రాసింది.
Happy birthday. ఎవరు పెద్దోళ్ళు వాళ్ళే కావాలి. నేను నువ్వు చేయి పట్టుకో ఒకసారి.
పట్టుకుందిగా ఏది?
నువ్వు పట్టుకో.
రన్ అవుతుంది.
మా కీర్తన ఎలా పాడుతుందో చూడండి హ్యాపీ బర్త్డే సాంగ్.
పర్లేదు రూబీనా, వెళ్ళు. వెలుగుతుందిరా ఇది.
అదే.
ఏది వెలిగిస్తాను?
రావట్లేదు ఎట్రా?
దూరంగుండు కిటు.
హ్యాపీ.
Happy birthday to you. Happy birthday to you.
Rubina, light light అయ్యి.
May God bless you.
Rubina, light Light అయ్యి.
May God bless you.
దాన్ని.
Dear, dear mother, Rani.
Rubina, వెళ్ళు, వీడియో కోసం వెళ్ళు అక్కడికి. పాడు.
అమ్మని రాయిందాం అనుకున్నాను, జోష్న రాణి అని రాయించేసాడు పాప.
ఇది నాకి ఇదిగో దా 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 దా.
ఉండు, ఉండు. పట్టుకోండి, అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
పట్టుకోండి.
రా.
హ్యాపీ.
బాబాయ్.